తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్న జల వివాదాలను త్వరితగతిన పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేసింది. సీపీఐ శతాబ్ది ఉత్సవాలు పురస్కరించుకుని హైదరాబాద్లోని హిమాయత్ నగర్ ముగ్ధుం భవన్లో తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో తాగునీరు, సాగునీరు ప్రాజెక్టులపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సాగునీటి ఇంజనీరింగ్ నిపుణులు, రైతు సంఘాల ప్రతినిధులు కార్యక్రమంలో పాల్గొన్నారు. పెండింగ్లో ఉన్న భారీ మధ్య తరహా ప్రాజెక్టులు పూర్తి చేసి యాభై నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించాలని సూచించారు. కాళేశ్వరం బ్యారేజీలను సాధ్యమైనంత త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని సమావేశం అభిప్రాయపడింది.
పాలమూరు రంగారెడ్డి ఆధారం చేసుకొని ఉన్న మిగతా ప్రాజెక్టులకు సంబంధించి కూడా బ్రిజేష్ ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీనికి జల పంపిణీకి సంబంధించి పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకొని పాలమూరు రంగారెడ్డి ఇతర ప్రాజెక్టులకు నీటి పంపిణీ, నీటి కేటాయింపు గురించి ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని సమావేశం అభిప్రాయపడింది. జాతీయ డ్యామ్ సేఫ్టీ కమిటీ చెప్పినట్లుగా మేడిగడ్డలో కృంగిపోయిన పియర్స్కు సంబంధించి నిర్దిష్టంగా పూర్తి స్థాయిలో నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం ఉందని మేము అభిప్రాయపడుతున్నాం.